Equidius Market Gurukul నుంచి దీపావళి సందర్భంగా స్పెషల్ లైవ్ Webinar. ప్రఖ్యాత మార్కెట్ అనలిస్ట్ బాలసుబ్రహ్మణ్యం గారితో పాటు రాజేంద్ర గారి ఇన్సైట్ఫుల్ మార్కెట్ కామెంటరీ వినండి. ఇప్పుడున్న మార్కెట్ పరిస్థితులకు తగ్గట్టు మనల్ని మనం ఏ విధంగా రెడీ చేసుకోవాలి, రాబోయే పదేళ్లకు డికేడల్ థీమ్స్ ఏమేమున్నాయి, ఇన్వెస్టర్స్ తమ సైకాలజీని, ప్యాటర్న్స్ ను ఏ విధంగా మార్చుకోవాలి అనే అంశాలతో పాటు అనేక మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ తెలుసుకోండి. అక్టోబర్ పదవ తేదీ శుక్రవారం సాయంత్రం ఏడు గంటల నుంచి Webinar ప్రారంభం. ఫీజ్, రిజిస్ట్రేషన్ సహా మరిన్ని వివరాలకు seven nine eight one five one three nine six zero నంబర్లో సంప్రదించండి. పరిమిత సంఖ్యలో మాత్రమే సీట్లు. వెంటనే రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోండి.
Trending stocks లో Trent గురించి ఈ రోజు మాట్లాడదాం. ఫస్ట్ స్టాక్. సో ఈ స్టాక్ మనం చూస్తే కనుక ఈ రోజు డెఫినెట్లీ కరెక్షన్ కి గురైన నేమ్ అండ్ ఒక మంచి మేబీ బాటమ్ ఫిషింగ్ అనొచ్చు ఆర్ డబల్ బాటమ్ ఫార్మేషన్ వస్తే రిస్క్ టు రివార్డ్ బాగుంటుంది అని ఏదైనా అనుకోవచ్చు మనం. సో లాస్ట్ ఫోర్ మంత్స్ గా స్టాక్ చూస్తే కనుక సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ దాకా కరెక్ట్ అవటం చూసాం. Currently four thousand six eighty దగ్గర ట్రేడ్ అవుతున్న name Trent. So four four double eight అనేది మార్చ్ లో, అంటే ఇక్కడ నుంచి ఒక టూ హండ్రెడ్ పాయింట్స్ కింద ఒక మేజర్ మేజర్ సపోర్ట్ ఉంటుంది. ఒకవేళ ఎవరన్నా పిక్ చేయాలి అంటే కనుక that should be entry point double four double eight and forty one ninety six అంటే probably I think forty five hundred నుంచి ఫార్టీ టూ హండ్రెడ్ వరకు దీని డిమాండ్ జోన్. ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ లో ఎవరైనా కొన్నారు అంటే కనుక దీన్ని కౌంటర్ ట్రెండ్ ప్లే అంటాం. సో ఎప్పుడైతే మనకి రిస్క్ టు రివార్డ్ ఫేవరబుల్ వస్తుందో అప్పుడు మనం కొనే ప్రయత్నం చేస్తాం. కాబట్టి ఈ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టి four thousand five hundred and four thousand two hundred మధ్యలో we should try to buy. So ఈజీగా ఇది రానున్న రోజుల్లో మళ్ళా ఫైవ్ థౌసండ్ సెవెన్ ఎయిటీ వరకు అయితే వెళ్ళే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ నుంచి three four hundred points down side ఉన్న అప్ సైడ్ థౌసండ్ పాయింట్స్ ఉంది. ఈ స్టేజ్ లో కూడా risk to reward is okay and probably I think swing high ఏదైతే ఉందో సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఈ స్టాక్ లో కనిపిస్తుంది రానున్న రోజుల్లో. ఎవరైనా స్టాప్ లాస్ పెట్టాలి అంటే కనుక I think closing basis లో thirty nine eighty stop loss అనేది ఇప్పుడు కనపడుతుంది. అంటే ఒకవేళ forty two hundred forty four five hundred మధ్యలో అక్యుములేట్ చేయగలిగితే కనుక just three to three fifty points stop loss ఉంటుంది, థౌసండ్ పాయింట్స్ రివార్డ్ ఉంటుంది. కాబట్టి Trent one should try to consider for investment and cum trading అని చెప్పుకోవచ్చు. ఇక రెండో స్టాక్ మనం చూస్తే కనుక హైదరాబాద్ బేస్డ్ కంపెనీ రామ్కీ గురించి ఈరోజు చెప్పుకోవాలి. So pure pure chart play. So దీనిలో fundamentals or technicals definitely work చేసినా కూడా I think ఈ రోజు వచ్చిన ప్యాటర్న్ ని బట్టి మనం ప్రాబ్లీ అజంప్షన్ ఏంటంటే ఈ stock seven hundred and thirty వరకు వెళ్ళే ఛాన్స్ ఉంది ఇక్కడ నుంచి కూడా. So six hundred and thirty దగ్గర క్లోజ్ అయింది stock and compulsory stop loss పెట్టాలి ఈ స్టాక్ కి. Close below five hundred and eighty six ఈ stop loss. Five hundred eighty six తర్వాత వీక్నెస్ వచ్చేస్తుంది స్టాక్ కి మళ్ళీ.
దీన్ని మనం ఎందుకు కన్సిడర్ చేస్తున్నాం అంటే హ్యూజ్ ప్రైస్ వాల్యూమ్ బ్రేక్అవుట్ అంటాం. సో యావరేజ్ వాల్యూమ్ దీనిలో one lakh to fifty thousand per day అయ్యేది ఈ రోజు one crore three lakhs volume జరిగింది. So almost hundred times volume అనొచ్చు. So one lakh average volume అనుకుంటే కనుక ఇలాంటి వాల్యూమ్స్ ఉన్నప్పుడు చేంజ్ ఆఫ్ హ్యాండ్స్ అంటాం, లేదంటే అక్యుములేషన్ ప్యాటర్న్ అంటాం, లేకపోతే డిస్ట్రిబ్యూషన్ కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఒకసారి స్టాక్ టాప్ హిట్ అయినాక కిందకు వచ్చింది అంటే కనుక పైనలో సెల్లింగ్ అయింది అనుకోవచ్చు. ఏదైనప్పటికీ మనం రిస్క్ టు రివార్డ్ చూసుకోవాలి. మేబీ స్టాక్ డిప్ లో around six hundred and ten అలా కొనగలిగితే కనుక మనకి twenty five rupees stop loss అవుతుంది and hundred and ten rupees up side ఉంటుంది. కాబట్టి ఈ స్టాక్ ని వాచ్ లిస్ట్ లో పెట్టి డిప్స్ లో కొని I think stop loss trade as a trading బట్టే we should try to do. Five hundred and eighty కింద ఒకవేళ క్లోజ్ అయిందంటే కనుక డెఫినెట్లీ ఎగ్జిట్ అయ్యే సిచ్యువేషన్ లో మనం ఈ స్టాక్ ని we should try to purchase అని చార్ట్ సజెస్ట్ చేస్తుంది. So that's all for today. Thank you for watching the video.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.